పాపాల నిమిత్తం ఆయన ఒక్కడే మరణించాడు. ఆ శుభవార్తను మీకు ప్రకటిస్తా ఉన్నాం. ఆయన మరణించడం మాకు శుభవార్త ఏంటంటే, ఆయన మరణం ద్వారా ప్రతి మానవుడి మీద ఉన్న పాప భారము కొట్టివేయబడింది. ఎందుకంటే మానవులందరి కొరకు ఆయన రక్తాన్ని కార్చాడండి. ఆయన ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో, సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, వారి మీద ఉన్న పాప భారం అంతా తొలగిపోతుంది.
ఎన్ని సంపాదించుకుంటే ఏం సుఖం? ఆఖరికి ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు, లేదా గృహాలు విడిచిపెట్టి పారిపోతున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారని అడుగుతుంటే వాళ్ళు ఏమంటున్నారంటే, మాకన్నీ ఉన్నాయండి, మాకు సమా లేదు, నెమ్మది లేదు అని నాడు మానవుడు చాలా మంది మరి చెబుతున్నారు. అనేకులు సూసైడ్ నోటు అంటే చచ్చిపోయే ముందు ఒక నోటు రాసి చచ్చిపోతున్నారు.
అందుకే ప్రభు వచ్చి మన పాపమంతా కూడా పోగొట్టి నరకానికి వెళ్లకుండా భూమి మీద క్షేమంగా ఉంచుటకే దేవుడు మన కొరకు పరలోకం నుండి భూమి మీదకి వచ్చి ఉన్నాడు.